ప్రస్తుత సీజన్లో వర్షాలు పడుతున్న నేపథ్యంలో ప్రతి రైతుకు మద్దతు ధర ఇచ్చేలా వ్యాపారులు, అధికారులు చర్యలు తీసుకోవాలి అని వైరా ఎమ్మెల్యే రామదాసు నాయక్ తెలిపారు. ఇల్లందులో వ్యాపారులతో వ్యవసాయ శాఖ మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో వైరా ఎమ్మెల్యేతో పాటు ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య పాల్గొని మాట్లాడుతూ, వర్షాలు పడుతున్న నేపథ్యంలో పంటను ఆరబెట్టుకుని రైతులకు నష్టం లేకుండా మద్దతు ధర వచ్చేలా అందరూ సహకరించాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో రైతు సంక్షేమ కమిషన్ సభ్యులు Ramreddy Gopal Reddy, M C chairman Rambabu, D S P Chandrabhanu, A M C అధికారులు సుచిత్ర, నరేష్ కుమార్, వ్యాపారులు జుగల్ కిషోర్, బయ్యర్ గురుప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
కంప్లీట్ చేసేద్దాం సార్. ఇప్పుడు విషయం ఏంటంటే సార్, ఈ మా మా తర్వాత ఈ కార్యక్రమాన్ని ముగిద్దాం. ముందుగా ఇంకోటి ఏంటంటే, నేను ఉద్దేశం ఏంటంటే, ఈ సంవత్సరము అధిక వర్షాల వల్ల రైతులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాటన్ పత్తి గత సంవత్సరం పది క్వింటాల దిగుబడి వచ్చేది. ఇప్పుడు వచ్చే అధిక వర్షాల వల్ల
గారు, డిఓ గారు, వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ.
భోజనాలు ఉంది. ట్రేడర్స్ తరఫున మన మార్కెట్ సంబంధించిన ట్రేడర్స్ తరఫున మన జుగల్ కిషోర్ గారు మార్కెట్ ఆదాయాన్ని చేయడం చూపించడం జరిగింది. అదేవిధంగా గత సంవత్సరం మన దగ్గర నూట ఐదు మార్కెట్ లైసెన్స్ ఉంటే ఇప్పటివరకు మేము పాలకవర్గం ఏర్పడినప్పుడు మొత్తం నలభై ఐదు మాత్రమే ఉండేది. దాని తర్వాత గత సంవత్సరం మేము అన్ని చేసి తర్వాత వాళ్ళకి నలభై ఐదు నుంచి డెబ్బై ఐదు మార్కెట్ లైసెన్స్ తీసుకోవడం జరిగింది. కానీ మన మార్కెట్ పరిధి ఏరియా వచ్చేసి ఖమ్మం తర్వాత మన ఇల్లందు మార్కెట్ ఒకటే కాబట్టి ఈ మార్కెట్ చాలా పెద్దది కాబట్టి చాలా పెద్దది కాబట్టి మనమందరం మన వ్యాపారస్తులందరూ కలిస్తేనే ఈ మార్కెట్ మార్కెట్ వ్యాపారం మార్కెట్ ఉండాలంటే వ్యాపారస్తులు మనంతా ఒక కుటుంబ సభ్యులుగా ఉన్నప్పుడు మాత్రమే ఈ మార్కెట్ ని మనం డెవలప్ చేసుకోగలుగుతాం. కాబట్టి ఈ మార్కెట్ కి సంబంధించిన విషయం ఏంటంటే, మనము ఏదైతే మార్కెట్ ని డెవలప్ చేయాలి అనుకుంటే మీ వ్యాపారస్తులు కూడా మాకు సహకరించి చేస్తేనే మార్కెట్ ని డెవలప్ చేసుకుంటాం. మార్కెట్ ని డెవలప్ చేసుకున్నప్పుడు మాత్రమే మనము ఇక్కడ ఉండే రైతులు కావచ్చు మౌలిక సదుపాయాలు కల్పించడానికి ఆస్కారం ఉంటుంది. మన ప్రభుత్వం ఉన్నది, మన ప్రభుత్వం మన జిల్లా మంత్రివర్యులు ఉన్నారు, మనకి అండదండలుగా ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు. కాబట్టి మీరు మాకు ఎంత అయితే సహకరిస్తారో మార్కెట్ కి, అదేవిధంగా ఎమ్మెల్యే గారి సహకారంతో మేము కూడా మంత్రివర్గ దగ్గరికి పోయి ఏదైనా ఇక్కడ డెవలప్మెంట్ కావాల్సిన నిధులను సమకూర్చుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ అదే కోణంలో ఆలోచించి వ్యాపారస్తులందరూ కూడా ఒక వంద రూపాయలు వ్యాపారం చేస్తే కనీసం ఒక యాభై రూపాయల లెక్క అయినా చూపించాలని చెప్పేసి కోరుకుంటూ అందరూ.
ఇల్లందు పేరు, ఇల్లందు నియోజకవర్గం, ఇల్లందు పేరు అంటేనే ఉమ్మడి తెలంగాణలో, ఉమ్మడి తెల రాష్ట్రంలో ఆంధ్ర తెలంగాణ కలిసి ఉన్నప్పుడు కూడా ఓ చరిత్ర, పేరు, ప్రతిష్ట ఉన్న ప్రాంతం ఇది. ఉద్యమ స్వభావం ఉన్న ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో కష్టం తప్ప రెండో తెలవదు. और एक బయ్యర్ సాబ్కు भी నమస్కారం बोल रहा हूं मैं. కాబట్టి ప్రత్యేకమైన మీటింగ్ ఇలా ఎమ్మెల్యే గారు కనకన ఏర్పాటు చేసి రైతాంగం ఉన్నారు. మనది రాజకీయ మీటింగ్ కాదు. వర్షాలు ముందే వచ్చిన ఈ నెల మధ్యలో ఆగిపోతే అనుకున్న ఇంకా కొడుతూనే ఉన్నాయి. వ్యవసాయ పంటలు మొత్తం ఆగమైపోయినాయి. పెసర పోయింది, మధ్యలో పంటలు పోయినాయి, లాస్ట్కి పత్తి కూడా పోయే పరిస్థితి వచ్చింది. ఈ సంవత్సరం రైతు పరిస్థితి బాగా లేదు. ఏదేమైనా ఓ మీటింగ్ ఏర్పాటు చేసుకొని వ్యాపారస్తుల సోదరులకి, ఇటు బయ్యర్ గారికి దోనో మిల్కే సలాం కరింగే, రిక్వెస్ట్ కరింగే రైతు కో బారో అని చెప్పేసి ఎమ్మెల్యే సాబ్ बोले का बारो में कैसा भी రైతు को बारो जो आएंगे అన్న బోల్ కే బయ్యర్ బయ్యర్ వస్తే రప్పించే మార్గం చేయండి, బయ్యర్ సాబ్ ఆనే కా కోషిష్ కరో, ఆకే బాత్ కరెంగే బోల్ కే కనుక చెప్పాను. బయ్యర్ గారు వచ్చినందుకు హ్యాపీ, వారికి thanks చెప్తున్నా. మనకేమి ఇక్కడ పెద్ద ఎత్తున వేరే ఆధారాలు లేవు. ఇల్లందు చుట్టుపక్కన అన్ని వ్యవసాయ వ్యవసాయ రైతులు ఉన్నారు. పక్కన మా కారేపల్లి నా నియోజకవర్గానికి సంబంధించి కారేపల్లి మండలం కూడా పెద్ద మండలం, చిన్న రైతులు, పూర్తి వ్యవసాయానికి సంబంధించిన రైతులు.
పరిస్థితి నాడు కనపడుతూ ఉంది. దాని దృష్టిలో పెట్టుకొని మొన్ననే మన ప్రాంతానికి సీసీఐ కౌంటర్ కేంద్రాన్ని ఓపెన్ చేసుకొని మన నియోజకవర్గానికి సంబంధించినటువంటి మన మార్కెట్ కమిటీకి సంబంధించినటువంటి ఎనిమిది మండలాలు కాటన్ పెద్ద ఎత్తున వేసి రైతాంగం ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్న సంగతి మీ అందరికీ తెలుసు. దాని దృష్టిలో పెట్టుకొని ఎవరైతే వ్యాపారం చేస్తారో వారితో గురుప్రసాద్ గారు ఇప్పుడే పోయిన వైరా శాసనసభ్యులు కూడా చెప్పారు, రైతులు కాపాడాలని చెప్పి ఒక లక్ష్యంతో మరి ప్రాంత రాష్ట్రం కానీ దేశం కానీ ముందుండాలి. తెలంగాణ రాష్ట్రంలో రైతే రాజుగా ఉండాలి, రైతు పక్షాన రాజకీయ నాయకులు ప్రయాణం చేయాలి. మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇది రైతు ప్రభుత్వం, రైతులకు సంబంధించిన ప్రభుత్వాన్ని, రైతుల్ని కాపాడే బాధ్యత కూడా ఈ ప్రభుత్వంతో పాటు ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి వివిధ హోదాలో ఉన్నటువంటి నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా రైతు శ్రేయస్సు కోరి, రైతు మేలు కోరి వారికి ఉన్నటువంటి ఇబ్బందుల్ని ఈ వర్షాకాలం, గతంలో ఎండాకాలం కూడా వర్షం స్టార్ట్ అయి నిరంతరం కొట్టడం వల్ల ఈ ప్రాంతం ఉన్నటువంటి రైతులకు చాలా నష్టం జరిగే పరిస్థితుంది, ఇబ్బంది జరిగే పరిస్థితుంది. రైతులకు మద్దతు ధర రాని పరిస్థితి కూడా కనపడతా ఉందని చెప్పి మరి రైతు సోదరులతో పాటు ఎవరైతే వ్యాపారం చేస్తారో వ్యాపారులందరూ కూడా ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ సహాయ సహకారాలతో ఏదైతే మీరు ఇచ్చినటువంటి పత్తికి ఏదైతే సహాయ సహకారాలు ఇచ్చారో మీకు కూడా నష్టమే. కాబట్టి రైతుకు మద్దతు రావాలంటే రైతులు కూడా ఒక అవగాహన పెట్టుకోవాలి. వాళ్ళు ఈ వర్షాలు తడిసినటువంటి పత్తిని మెరక ఉన్న దగ్గర ఎండబోసుకొని రైతుకు సీసీఐ ద్వారా మద్దతు ధర వచ్చే విధంగా మరి వాళ్ళకు తెలియజేస్తే బాగుంటుందని చెప్పి మీ ద్వారా రైతులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఇల్లెందులో ఉన్న వ్యాపారస్తులు మీరు ఎంత సరుకు తెచ్చినా కూడా నాణ్యతగా ఉంటే మేము మార్కెట్ యార్డ్లో వచ్చిన సరుకు మొత్తం కొని అదే రోజు పేమెంట్ చేసే శక్తి మా వ్యాపారస్తుల దగ్గర ఉందండి. కానీ ప్రతి సంవత్సరం మీటింగ్లు పెడతారు, మార్కెట్కి సరుకు రాకుండా ఇప్పుడు రైతులు ఇంటి ముందే అమ్ముకోవడం అలవాటయ్యారు కాబట్టి దానికి మా చైర్మన్ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ మీరు మార్కెట్ యార్డ్లో వచ్చిన సరుకుని మేము కొనడానికి రెడీగా ఉన్నామండి. తర్వాత ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ చట్ట ప్రకారంగా వాళ్ళు మహేశ్వర్ అనేది ధాన్యంలో కానివ్వండి, మక్కల్లో కానివ్వండి, పత్తిలో కానివ్వండి, మహేశ్వర్ అనేది తగ్గియాల. తగ్గించినప్పుడు ఆటోమేటిక్గా గవర్నమెంట్ కండిషన్స్లో ఉన్నప్పుడు మీకు రేట్ వస్తుంది. అది రాని పరిస్థితుల్లో అక్కడ సెంటర్లో రైతు ఏ ఏ రేటుకి ఆ రేటు అమ్ముకొని వెళ్ళిపోయాక మళ్ళా వ్యాపారస్తులు దాన్ని సరి చేసుకొని మళ్ళీ అమ్ముకొని లాభం తీసుకోవడం జరుగుతుంది.
మద్దతు ధర ఎనిమిది వేల నూట పది రూపాయలు ఉన్నది. అది కూడా ఎనిమిది నుండి పన్నెండు శాతం ఉన్నది పత్తికి. మీరు ఎవరు ఏమైనా అనుకుంటే ట్రేడర్స్ ద్వారా కొనటం అది ఇది అంటే అది దానికి అవకాశం లేదు. ప్రతి దానిలో సాఫ్ట్వేర్ ఉన్నది.
స్టేట్ గవర్నమెంట్ ఏమున్నదో ఆ సాఫ్ట్వేర్లో అందరు ప- రైతులనే ఉన్నారు. ఇప్పుడు ఒకలాగా ఇప్పుడు నాకు నాది లోకల్ నేను కాదు కాబట్టి ఎవరైనా వచ్చి ట్రేడర్ వచ్చి కూడా నేను నేను ఐడెంటిఫై చేయలేను. నేను అది ఐడెంటిఫై చేసేది స్టేట్ గవర్నమెంట్ ఏపీఎంసీ కానీ మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ ఆ సాఫ్ట్వేర్ ఉన్నది, దాన్ని బట్టి మేము కొనుగోలు కొంటాం.